మొత్తానికి ఇక ముగ్గురికి సీట్ అయితే వచ్చింది కదా! ఇంకా నెక్స్ట్ జూన్‌లో అయితే ఇంకా హాస్టల్‌లో జాయిన్ అయిపోవాలి. అయితే నా ఆత్రం ఎలా ఉన్నిందంటే ఇంకా జూన్ వరకు కూడా ఆగలేదు. మేలోనే నేను పెట్టె తెప్పించుకున్నాను. బకెట్, మగ్గు నాకు కావాల్సినవన్నీ తెప్పించేసుకొని పెట్టెలో అన్ని బట్టలు కూడా సర్దేసుకొని రెడీగా ఉన్నాను మే నెలలోనే. ఎందుకు ఇంత తొందరగా ఉన్నాను అంటే మా అక్క పెళ్ళి కూడా మే సిక్స్త్ అయితే జరిగిపోయిందనమాట. అంటే మా నేను మా అక్కే అని చెప్పాను కదా! సో మా అక్క పెళ్ళైపోయి మా అక్క కూడా ఊరెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మ మా నాన్న ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మా నాన్న ఏ టైంకి వస్తారో కూడా నాకు సరిగా గుర్తుండదు, అంత లేట్గా వస్తారనమాట. ఇంకా అమ్మేమో అమ్మ పనిలో అమ్మ ఉంటుంది. అలా నాకేమో చాలా బోర్ అనిపించేది. ఎప్పుడెప్పుడు హాస్టల్కి వెళ్ళిపోతానా అని చెప్పేసి చాలా క్యూరియాసిటీతో ఉన్నాను. మొత్తానికి ఇంకా జూన్ ట్వెల్త్ వచ్చేసింది. హాస్టల్కి వెళ్ళిపోతాను అనుకుంటే లేదు, ఇంకొంచెం లేట్గా రావాలి అని చెప్పారంట. సో ఇంకా మళ్ళీ వెయిట్ చేస్తున్నాను. అలా ఇంకా జూన్ లాస్ట్కి ఏమో హాస్టల్లో అయితే జాయిన్ అయిపోయాను. అయితే ఇంకా ఇంత సంతోషంగా వెళ్ళాను కదా, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నాను ఏంటన్నది నెక్స్ట్.